లోకేష్ గారు ఎప్పుడో ఒక సభలో రెడ్ బుక్ అనేటువంటి ప్రస్తావన చేయటం, ఎవరైతే ప్రభుత్వోద్యోగులు, ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వారందరి పట్ల మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటానని చెప్పి యథాలాపకంగా లోకేష్ గారు చెప్పడం జరిగింది. నేను ఒకటే వారిని ప్రశ్నిస్తున్నాను, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారులు ఎంత వేధించారో ఇంకా ఉద్యోగులు మర్చిపోలేదండి. ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ చీఫ్ని ఉద్యోగుని సస్పెండ్ చేయటమే కాకుండా కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నా కూడా రిటైర్మెంట్ ముందు కూడా వారికి పోస్టింగ్ ఇవ్వకుండా వారిని మానసికమైనటువంటి క్షోభకు గురి చేసినటువంటి ప్రభుత్వం మీది కాదా అని నేను అడుగుతున్నాను. నేను రెడ్ బుక్ అంటున్నారు. మీ నాన్నగారి హయాంలో ఎంతోమంది ఐఏఎస్ అధికారులు జైలు పాలైనటువంటి సంఘటనలు మర్చిపోయారా? ఎవరైనా సరే, ఏ ప్రభుత్వంలో అయినా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగ అధికారి అయినా సరే, అది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ప్రభుత్వ నిబంధనల ప్రకారము, భారత రాజ్యాంగం ప్రకారము పని చేయకుండా వ్యతిరేకంగా, ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఏ అధికారైనా సరే శిక్షార్హుడే. అది రెడ్ బుక్ కావక్కర్లేదు. సహజంగా చట్టం తన పని తాను చేసుకుని పోతుంది. అదే రకంగా అటువంటి ఉద్యోగులందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తప్పనిసరిగా వారి మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.
Andhra Pensioners Party.